కాలేజీ హాస్టల్లో జానకి మరియు సుమతి అనే ఇద్దరు రూమ్మేట్స్ ఉన్నారు. జానకికి ఒక అలవాటు ఉంది, ఆమె తన ఖాళీ మగ్లను ఎక్కడబడితే అక్కడ వదిలేస్తుంది. టేబుల్ పై, పుస్తకాల మధ్య, కిటికీ దగ్గర, మంచం కింద, ప్రతిచోటా మగ్లే మగ్లు. సుమతి వాటిని చూసి నిట్టూర్చింది. ఒక రోజు సుమతికి ఒక ఆలోచన వచ్చింది. జానకి, నీకు ఒక ఆట ఆడాలని ఉందా? అని అడిగింది. జానకి ఉత్సాహంగా తల ఊపింది. ఈ రోజు నుండి నువ్వు శుభ్రం చేయని ప్రతి మగ్కు ఒక చిన్న పని చేయాలి. సుమతి వివరించింది. జానకి నవ్వి, సరే అంది. మరుసటి రోజు జానకి తన మంచం పక్కన ఒక మగ్ను వదిలేసింది. మొదటి పని, సుమతి నవ్వుతూ చెప్పింది. జానకికి ఆ మగ్ను శుభ్రం చేసి, దానిని సరైన స్థలంలో పెట్టాల్సి వచ్చింది. ఆ తర్వాత ఆమె తన డెస్క్పై మరో మగ్ను వదిలేసింది. రెండవ పని, సుమతి గుర్తు చేసింది. ఈసారి జానకికి గదిలోని అన్ని పుస్తకాలను సర్దాల్సి వచ్చింది. కొన్ని రోజులు గడిచాయి. జానకి మగ్గులు వదిలేసిన ప్రతిసారీ ఆమెకు ఒక కొత్త పని వచ్చింది. ఆమె ఒకసారి బాత్రూం శుభ్రం చేసింది, మరోసారి బట్టలు మడత పెట్టింది. నెమ్మదిగా జానకికి ఒక విషయానికి అర్థమైంది. మగ్లను శుభ్రం చేయడం పెద్ద పనులు చేయడం కంటే చాలా సులభం. ఒక రోజు సుమతి గదిలోకి వచ్చింది. వావ్, అన్ని మగ్లు ఎక్కడికి వెళ్ళాయి? అని ఆశ్చర్యంగా అడిగింది. గది చాలా శుభ్రంగా ఉంది. జానకి నవ్వి, నేను వాటిని శుభ్రం చేశాను. ఇప్పుడు నాకు తెలుసు, ఒక చిన్న పని పెద్ద పనిని నివారిస్తుంది. అప్పటి నుండి జానకి మగ్లు ఎప్పుడూ శుభ్రంగానే ఉంటాయి.